సాఫ్ట్‌వేర్ ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ ఇస్మార్ట్‌గా అరకోటి దండుకున్నారు కేటుగాళ్లు. బిగ్ కంపెనీల పేరిట ఆఫర్ లెటర్లు పంపి మస్కా కొట్టారు. కూపీ లాగితే చంద్రగిరిలో డొంక కదిలింది.
తిరుపతి జిల్లాలో జాబ్ స్కామ్ వెలుగు చూసింది. హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలో బడా సాఫ్ట్‌వేర్ కంపెనీల్లో జాబ్ గ్యారంటీ అంటూ నిరుద్యోగులను నిండా ముంచారు గురుప్రసాద్ రెడ్డి, రెడ్డప్ప అనే ఇద్దరు కేటుగాళ్లు. చంద్రగిరి మండలం పాకాలవారిపల్లెకు చెందిన ఈ ఇద్దరు ప్రముఖ సాఫ్ట్‌వేర్ కంపెనీలో హెచ్ఆర్ మేనేజర్లుగా పనిచేస్తున్నామని నమ్మించి నిరుద్యోగుల్ని ట్రాప్ చేశారు. జాబ్ గ్యారంటీ స్కీమ్ కింద ఒక్కొక్కరి నుంచి 1,00,000 చొప్పున రేట్ ఫిక్స్ చేశారు. ఏకంగా విప్రో, టెక్ మహీంద్రా, ఎల్టీఎం కంపెనీల పేరుతో నిరుద్యోగులకు మెయిల్స్ ద్వారా ఫేక్ ఆఫర్ లెటర్స్ పంపించారు. నిజమే అని నమ్మిన నిరుద్యోగులు ఆ ఇద్దరూ చెప్పినట్లుగా దఫాదఫాలుగా డబ్బులు చెల్లించారు. తీరా జాబ్లో చేరడానికి వెళ్తే ఫేక్ వ్యవహారం బయటపడింది.
అపాయింట్మెంట్ వచ్చింది, మీరు వచ్చి జాయిన్ అవ్వండి, వస్తా వస్తా ఒక 10,000 తీసుకొని రండి, మీకు అడ్వాన్స్ గా 50,000 రూపీస్ వెంటనే మీకు ఇప్పిస్తాను అని ఆఫర్ లెటర్ లో తయారు చేసి.
అలా జాబ్ ఆశలతో పాటు క్యాష్ కూడా గల్లంతు కావడంతో నిరుద్యోగులు వారి పేరెంట్స్ చంద్రగిరి పోలీసులను ఆశ్రయించారు. హైదరాబాద్, నెల్లూరు, ఒంగోలు, మాచర్ల నుంచి బాధితులు చంద్రగిరికి క్యూ కడుతున్నారు. గురుప్రసాద్ రెడ్డి, రెడ్డప్ప 50 లక్షల రూపాయలు కాజేసినట్లు తేలింది. బాధితులతో పాటు ఈ లెక్క ఇంకా పెరిగే అవకాశం ఉందంటున్నారు.